గిరామాహుర్దేవీం ద్రుహిణగృహిణీమాగమవిదః హరే పత్నీం పద్మాం హరసహచరీం అద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీ. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ దుర్గా పరదేవతాయై నమో నమః. సంవత్సరంలో శరదృతువు ఆశ్వయుజ మాసంతో ప్రారంభమవుతుంది. ఈ శరదృతువు ఆరంభంలో 9 రోజులు చేసే ఆరాధనని శరన్నవరాత్రులు అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ శరదృతువు, వసంత ఋతువు ఈ రెండూ కూడా సంవత్సరంలో గొప్ప రెండు మలుపులు అని చెప్పాలి. వసంత ఋతువు మన సంవత్సరానికి ఆదిగా చెప్తాం. కానీ వేదంలో జీవామ శరదశతం, నందామ శరదశతం, మోదామ శరదశతం అంటూ శరత్కాలములు వందల కింద లెక్క కట్టారు. అంటే వసంతంతో లెక్క కడితే 100 వసంతాలు అంటాం, శరత్తుతో లెక్క కడితే 100 శరత్తులు అనాలి. అంటే శరత్తుతో కూడా సంవత్సరం లెక్క కట్టవచ్చు. ఇంకొక లెక్కలో చూస్తే నక్షత్రాల్లో మొదటిది అశ్విని. అశ్విని నక్షత్రంతో ఉన్న మాసం ఆశ్వీజ మాసం. అంటే పూర్ణిమ అశ్వినితో ఉన్నప్పుడు ఆశ్వీజ మాసం అంటున్నాం. నక్షత్రరీత్యా చూస్తే ఒక విధంగా ఇది మొదలవుతోంది కదా, అందుకే శరత్తులు కూడా లెక్క కట్టడం కనబడుతుంది. అంటే వసంత మాసానికి ఎంత ప్రాధాన్యం ఉన్నదో శరదృతుకు అంత ప్రాధాన్యం ఉన్నది. రెండిట్లో కొన్ని మార్పులు మనం చూస్తూ ఉంటే వసంత ఋతువు రాగానే ఒకానొక చక్కదనము ప్రకృతిలో చూస్తాం. శరదృతువు కూడా అలాగే కనబడుతుంది. మొత్తం చలిబాధ నుంచి విడివడి వసంత ఋతువు ఒక శోభనిస్తుంది. అలాగే వర్షాలు మొదలైన వాటి వల్ల ఏర్పడినటువంటి ఒక క్షోభ నుంచి విడివడి ఒక తేటదనం శరదృతువులో కనబడుతుంది. అందుకే శరత్తు అనే మాటకే తేటని ఋతువు అని కూడా చెప్పవచ్చు. జలాశయాలు శుద్ధములవుతాయి, అలాగే భూమి కూడా శుద్ధముగా చక్కని కుసుమాలతో వర్ధిల్లుతుంటుంది ఈ శరదృతువులో. ఆకాశం కూడా తేటగా ఉంటుంది. ఇలాంటి సమయంలో శరదృతువు నాడు మనం అమ్మవారిని ఆరాధన చేస్తున్నాం. అంటే సంవత్సరమంతా ఆరాధించిన ఫలం శరన్నవరాత్రుల ఆరాధనలో ఉన్నది అని తెలుస్తున్నది. ఈ శరన్నవరాత్రుల పూజ గురించి చెప్తూ శరత్కాలే మహాపూజ క్రియతే యాచ వార్షికి అనే మాట మనకి దేవి మహాత్మ్యంలో కనబడుతున్నది. వార్షికి అంటే సంవత్సరానికి ఒకసారి చేసేటువంటి ఈ శరదృతువులో చేసే పూజని శరత్కాలే మహాపూజ అంటారు. అంటే దీన్ని మహాపూజ అని పేరు.
శరన్నవరాత్రులు అమ్మవారి ఆరాధన మహాపూజ అనిపించుకుంటుంది. నిత్యము ఆరాధన ఉంటుంది, కానీ ఈ సంవత్సరంలో ఈ మాసంలో అన్నప్పుడు ఆ మాసం సంవత్సరమంతా శక్తినిస్తుంది. అలాంటి శక్తివంతమైన మాసంగా శరత్కాలాన్ని, దాని ఆరంభమైనటువంటి ఆశ్వీజ మాసం 9 రోజుల పూజని తెలియజేస్తారు. ఈ 9 రోజుల పూజా విధానం గురించి అనేక శాస్త్రములు అనేక విధాలుగా చెప్తున్నాయి. ఎందుకంటే శక్తి ఆరాధనే అనేక విధానాలతో ఉంది. వైదికమైన పద్ధతిలో ఒక ఆరాధన ఉంది, తాంత్రిక పద్ధతిలో ఒక ఆరాధన ఉంది. ఏది గొప్పది అంటే ఏదైనా గొప్పదే. గురువుల్ని ఆశ్రయించి నేర్చుకున్న పద్ధతితో చేసే ఆరాధన గొప్పది. ఒక సంప్రదాయం ఉండాలి దాని వెనకాల. అలాంటి సంప్రదాయ బలంతో గురువు ఉపదేశంతో చేయాలి ఆరాధన. తాంత్రికమైన వైదికమైన ఎవరి పద్ధతి వారికి గొప్పది అని తెలుసుకోవాలి. ఇదే మాట దేవీ పురాణంలో అమ్మవారు చెప్తారు. ఈ రెండు నాకు రెండు చేతులు అని చెప్తుంది. వైదికము తాంత్రికము రెండు నాకు రెండు చేతులు. ఈ చేతులు ఉన్నవాళ్ళు నా రక్షణలో ఉన్నవాళ్ళు. ఈ రెండు మార్గాలు అనుసరించకపోతే నా చెయ్యి జారిపోయిన వారు అని చెప్తుంది ఆ తల్లి. అందుకే శాస్త్రము అనేటువంటిది ఒక ప్రమాణ బుద్ధితో పద్ధతితో చేయవలసినటువంటిది. అయితే అమ్మవారి ఉపాసనకి గురువుల ద్వారా లభించిన వైదిక తాంత్రిక పద్ధతులతో పాటు వేదము తంత్రము కలిపిన పద్ధతి కూడా ఉన్నది. ఈ పద్ధతి ఎలా ఉంటుందంటే వైదికమైన సిద్ధాంతానికి విరుద్ధం కాకుండా ఉన్న తంత్రాన్ని స్వీకరిస్తారు. ఉదాహరణకు శ్రీ విద్య ఉంది. అందులో ఆరాధింపబడే తల్లి లలితా మహాత్రిపుర సుందరి, శ్రీ విద్యాది దేవత. ఆ తల్లి ఆరాధన అనేక మంది చేస్తున్నారు. కానీ సాత్విక వైదిక పద్ధతిలో చేయడం కూడా శ్రీ విద్యలో కనపడుతుంది. అంటే శ్రీ విద్యా తంత్రంలో వైదిక సంస్కారం కలిపి ఒక సుభాగం పంచకము అని చెప్పబడుతున్న పద్ధతిలో ఆరాధన చేయడం ఉంది. తంత్రాల్లో ఉన్న శ్రీ విద్య వైదికం కూడా అయింది. అది వైదిక పద్ధతిలో చేయడం. ఎందుకంటే అమ్మవారి గురించి వేదాల్లో విస్తారంగా ఉన్నది. ఆ మాటకొస్తే వేదమే అమ్మవారు, వేదమాత అంటాం కదా, గాయత్రీమాత వేదమాత. అలాంటి వేదమునందు అన్ని మంత్రములు శబ్దరూపాలు, అక్షర రూపాలు, నాదరూపములే. శబ్దము అక్షరమే అమ్మవారు. అమ్మవారు ఉపాసన అంటే ఒక విధంగా అక్షరోపాసనయే. పరాపశ్యంతి మధ్యమ వైఖరిగా ప్రతి వారిలో చైతన్యముగా వాక్కుగా ఏ తల్లి ఉందో ఆ తల్లిని ఉపాసించడమే శక్తి ఉపాసన. అదొక రహస్యమైన మాట. అందుకే వేదమాతే అమ్మ, వేదము శబ్దబ్రహ్మము. కానీ వైదిక పద్ధతులు అమ్మవారిని ఆరాధించడం విశేషంగా ఉన్నది. ఆ వేదముల్లో అంతర్భాగములైనవి ఉపనిషత్తులు కూడా. ఉపనిషత్తుల్లో అమ్మవారి తత్వము బహుస్థలాల్లో చెప్పబడుతూ ఉంటుంది. ముఖ్యంగా సామవేదీయమైనటువంటి కేనోపనిషత్తు ఉమా హైమవతి బహుశోభమాన ఇత్యాది మంత్రముల ద్వారా అమ్మవారి స్వరూపాన్ని చెప్తున్నది. అలాగే శ్వేతాశ్వతర ఉపనిషత్తులో శక్తి యొక్క ప్రాధాన్యాన్ని చెప్తూ పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబలక్రియాచ అని చెప్పారు ఇక్కడ. కనుక అమ్మ అంటేనే ముగురమ్మల మూలపుటమ్మ, ఆయన ముగురయ్యలు మూలపుటయ్య అనాలి. ఆ అయ్యనే కొందరు విష్ణువుగా ఉపాసిస్తే వైష్ణవం అవుతుంది, శివుడిగా ఉపాసిస్తే శైవం అవుతుంది. మొత్తానికి శైవమైన వైష్ణవమైన ముగ్గురు ఒకటైన పరమేశ్వరుడిని ఆరాధిస్తున్నారు, ఆయన శక్తిని ఆరాధిస్తున్నారు. అందుకే పరా అస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞాన బలక్రియాచ అనే మంత్రం మనకు కనబడుతున్నది. ఇలాంటి శక్తికి సంబంధించిన మంత్రములు వేదములందు చాలా ఉన్నాయి. దుర్గా సూక్తం, లక్ష్మీ సూక్తం, సరస్వతీ సూక్తం, మేధా సూక్తం, శ్రద్ధా సూక్తం, ఇలాంటివి ఎన్నెన్నో కనబడుతున్నాయి. బహు సూక్తములు శక్తి సంబంధమైనవి గోచరిస్తున్నాయి. శక్తి ఒక్కటైనా అది అనేక రూపాలుగా వ్యక్తమవుతుంది. అది అనేక రూపాలుగా శక్తిని ఉపాసించినప్పుడు ఇన్ని శక్తులు అనకూడదు, ఇన్ని రూపాలు ఒకే శక్తి అని తెలుసుకుని ఆరాధించాలి. ఎందుకంటే మనం ఏదో ఒక శక్తితో బ్రతకట్లే, అనేక శక్తులు కావాలి. బుద్ధిశక్తి కావాలి, అదేవిధంగా ప్రాణశక్తి కావాలి, శరీర శక్తి కావాలి, ఇంకా ఐశ్వర్యములు కావాలి. ఇన్ని ప్రయోజనాలు జీవుడుకున్నప్పుడు ఇన్ని ప్రయోజనాలను ఇవ్వడానికి ఈశ్వరుని యొక్క పరాశక్తి అన్ని రూపాలు ధరించిందని తెలుసుకుంటూ ఎన్ని రూపాలతో ఆరాధించినా ఒక్క తల్లినే మనం ఉపాసిస్తున్నామని ఎరుక కలిగి ఉండాలి. అందుకేనేమో ముఖ్యంగా ఆలయాల్లో అమ్మవారి రూపాలకి ఈ 9 రోజులు కూడా అలంకారాలు చేస్తూ ఉంటారు. కానీ అన్ని రూపాలు అమ్మవారే అని తెలుసుకుని అన్ని రూపాలను ఉపాసన చేస్తే అనేకత్వం ఏకత్వం సమన్వయింపబడుతుంది. అలా మనం ఆరాధన చేస్తాం. మొత్తానికి తెలుస్తున్నది ఏంటంటే శరన్నవరాత్రులు ఇలాగే చెయ్యాలి అని ఒక పద్ధతి లేదు. ఎందుకంటే ఉపాసనా మార్గములు అనేకమైనప్పుడు ఉపాసించే విధానాలు బట్టి శరన్నవరాత్రులు చేసే పద్ధతులు కూడా అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. కొందరు శ్రీ విద్యా ప్రధానంగా ఉపాసిస్తారు, అదొక పద్ధతి. మరొక పద్ధతిలో వారి దేవత ఉపాసన, కాళీ ఉపాసన ఇత్యాదులు ఉన్నాయి, వాటి పద్ధతులు చేయవచ్చు. కానీ దేశమంతా ప్రధానంగా జరుగుతున్న ఉపాసన విధానం మాత్రము మార్కండేయ పురాణంలో దేవీ మాహాత్మ్య అంతర్గతంగా చెప్పబడుతున్న చండీ సప్తశతి లేదా చండీ నవశతి, దుర్గా సప్తశతి అని చెప్పబడుతున్న గ్రంథం ఆధారంగా జరుగుతుంది. వీటికి అంగముగా తంత్రశాస్త్రంలో 3 విషయములు చెప్పారు. వైకృతిక రహస్యం, ప్రాధానిక రహస్యం, మూర్తి రహస్యం అని 3 ఉంటాయి. ఇందులో మొట్టమొదటి పరాశక్తి, ఆవిడ ఆద్యాలక్ష్మి అని చెప్తారు. ఆ తల్లి నుంచే లక్ష్మీ, దుర్గా, సరస్వతులు రావడం, అదేవిధంగా బ్రహ్మ, విష్ణు, రుద్రులు రావడం, ఆ శక్తులు వీరిని పత్నులుగా పొందడము, ఇవన్నీ కూడా వర్ణింపబడతాయి. తర్వాత సృష్టి వేళను చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆ రహస్యత్రయం అని చెప్పబడుతున్న అంశములు ఉంటాయి. దానిని అనుసరించి ఏర్పరిచిన విధానమే మొత్తం దేశమంతా కూడా ప్రచలితంగా కనబడుతుంటుంది. ముఖ్యంగా అస్సాం, బెంగాల్ మొదలైన ప్రాంతాల్లో దేవీ పర్వను చాలా విశేషం. అందులో మనకి బెంగాల్ అనగానే కాళీమాత పూజ, దుర్గా పూజ చాలా ప్రధానంగా చేస్తారు. అక్కడ కాళీ ప్రధాన విద్యగా ఉన్నప్పటికీ, ప్రధాన పీఠశక్తిగా ఉన్నప్పటికీ కూడా దుర్గా పూజలు ప్రతి వీధి వీధికి జరగడం కనబడుతుంది. అక్కడ వాళ్ళు దుర్గాదేవి ఒక ఆహ్వానము, ఆవాహన ఎలా చేస్తారో పరిశీలించాలంటే వాళ్ళు ఏర్పరిచిన మండపాల్లో త్రిశక్తులు ఉంటారు. దుర్గా, లక్ష్మి, సరస్వతి. మనం అనుకునే దుర్గా, లక్ష్మి, సరస్వతులు కాకుండా వీటికి వేరే పేర్లు ఉన్నాయి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే పేర్లతో చెప్పబడుతున్న ఒకే దుర్గా.
దుర్గా అనేటువంటి పరాశక్తి ఏదుందో ఆ తల్లి అసుర సంహారానికి వచ్చి సంగ్రామంలో తన పరాక్రమం చూపించి దుష్టత్వాన్ని దునుమాడినప్పుడు ఆ పరాశక్తిని దుర్గా అంటారు. అది రహస్యమైన అంశం. అందుకే ఆ దుర్గాదేవి ఆ విధంగా వచ్చి వివిధ రాక్షసుల్ని సంహరించిన కథలన్నీ కూడా దేవీ మహాత్మ్యంలో ఉంటాయి కనుకనే దానికి అసలు పేరు దేవీ మహాత్మ్యమైన దుర్గా సప్తశతి, చండీ సప్తశతి అని పేరు వ్యాప్తిలోకి వచ్చింది. ఇది మనం గ్రహించవలసిన ప్రధానమైన అంశం. అందుకు దుర్గారాధన చేసేటప్పుడు ఆ మూర్తిని పరిశీలించాలి. మధ్యలో ఉన్న తల్లి 18 చేతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ కుడి ఎడమల్లోనూ 10 చేతులతో ఒక తల్లి, 8 చేతులతో మరొక తల్లి కనబడుతుంటుంది. ఇవి దేవి మహాత్మ్య గ్రంథ ప్రకారంగా ప్రథమ చరిత, మధ్యమ చరిత, ఉత్తమ చరిత అనే వాటిలో వర్ణించిన రూపాలు. మధ్యలో ఉన్నటువంటి 18 చేతుల తల్లి మహిషాసుర మర్దిని, ఆవిడిగా మహిషాంతకరి అని పేరు. ఆ తల్లికి మహాలక్ష్మి అనే నామం. ఇది మనం అనుకునే ముగ్గురమ్మల్లో లక్ష్మి కిందకి రాదు. ఇది ముగ్గురమ్మల మూలపుటమ్మయ్యన పరాశక్తి యొక్క స్వరూపమే. ఆ మాటకొస్తే ముగ్గురు దేవతల మధ్య భేదం లేదు. లక్ష్మీ, సరస్వతి, దుర్గా ఒకే పరాశక్తి రూపాలు, వేటికవే పరిపూర్ణములు. ఎందుకంటే పరిపూర్ణ శక్తి ఏ రూపం ధరించినా అదే పరిపూర్ణం కనుక ఆ మూడు పరిపూర్ణములే. కానీ ఇక్కడ ఉపాసించే మూర్తులకి ఆ మూర్తులకి భేదం ఉందని చెప్పడం కోసం చెప్తున్నాం. 18 చేతులతో 3 కన్నులతో ఉంటుంది మహిషాసుర మర్దిని మహాలక్ష్మి. అటు ఇటు ఉన్నటువంటి వారు మధుకైటభ సంహారం చేసినటువంటి, అంటే విష్ణువే మధుకైటభ సంహారం చేశాడు. ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆ యోగ నిద్రని బ్రహ్మదేవుడు ఉపాసన చేశాడు. ఎందుకంటే మధుకైటభులైన రాక్షసులు వచ్చి తన్ని ఇబ్బంది పెట్టడంతో అప్పుడు యోగ నిద్రలో ఉన్న నారాయణ మేల్కొలపాలని యోగ నిద్రాదేవిని స్తుతించాడు ఆయన. ఆ యోగ నిద్ర అంటే అర్థం ఏంటి? సృష్టి ఏర్పడక ముందు సృష్టి అంతా లీనమై ఉన్నది పరమాత్మ యందు. ఆ లీనమైన స్థితి లయావస్థ, ప్రళయావస్థ. ఆ సమయంలో ఉన్నటువంటి ఏ శక్తి ఉన్నదో సృష్టికి పూర్వమైనటువంటి ప్రళయకాలపు స్థితి, అంటే చెట్టుగా రాకముందు విత్తనంలో అది లీనమైనప్పుడు ఎలా ఉంటుందో అలాంటి స్థితి. ఆ స్థితికి అధిష్టాత్రిగా ఉన్న శక్తి పేరు మహాకాళి. అందుకే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిని ఎందుకంటాము అంటే సృష్టి వ్యక్తమైతు నుంచి సృష్టి ప్రారంభం అంటాం. కానీ వ్యక్తం కాకముందు ఎక్కడుంది అది మొదలు అసలు. అది లీనావస్థలో ఉన్న మహాకాళికి మొదటి స్థానం కూడా అక్కడ కనబడుతుంది. ఆ తర్వాత ఈ సృష్టికి కావలసిన సర్వ సంపదలు, సర్వైశ్వర్యములు, క్రియలు ఇవన్నీ కూడాను మహాలక్ష్మి అని చెప్పబడుతుంటాయి. ఆ తర్వాత ఇదంతా పరాశక్తి విలసనమే అని తెలుసుకుని, ఆ పరాశక్తి అంటే పరబ్రహ్మస్వరూపిణి అని తెలుసుకునే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం మహాసరస్వతిగా చెప్పబడుతుంది. ఇది మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని 3 విగ్రహాలను అక్కడ పెడతారు. ఇది శాస్త్రం వర్ణించిన విగ్రహం. ఇందాక చెప్పిన రహస్యత్రయంలో ఈ మూర్తుల లక్షణాలు ఏంటి, ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్పారు. అప్పుడు వాడికి అంగదేవతలుగా కొంతమంది ఉంటారు. అమ్మవారు దుర్గా రూపం ధరించి అనేక పర్యాయాలు వచ్చింది. ఈ విషయం అమ్మవారే 11వ అధ్యాయం అయ్యాక 12వ అధ్యాయంలో చెప్తారు.
అప్పుడు ఏ ఏ రూపాలతో తాను భవిష్యత్తులో రాబోతున్నానో వివరిస్తుంది. అందులో నందాదేవి, శాకంభరి, వింధ్యవాసిని, రక్తదంతిక, భ్రామరి ఇత్యాది రూపాలు ఉంటాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో తాను రాబోతున్న రూపములు చెప్తుంది. ఈ కథ జరిగింది ఎప్పుడో ప్రాచీనమైనటువంటి ఇదివరకటి మన్వంతరాల్లో జరిగిన కథ ఇది. కానీ అమ్మవారు ఇప్పుడు భవిష్యత్తులో ఈ రూపాలతో వస్తానని చెప్పింది. అంటే పురాణం, భూత భవిష్యత్, వర్తమాన కథలు మూడు చెప్తుంది. అమ్మవారు చెప్పినట్టుగా భవిష్యత్తు, కానీ ఇప్పుడు గతం అయిపోయింది, గతంలో జరిగే ఈ కథలన్నీ కూడా. కనుక రక్తదంతిక, భ్రామరి ఇత్యాది రూపాలను కూడా ఇక్కడ ఆవాహన చేస్తారు. ఇవన్నీ చేసే పూజను దుర్గా పూజ అంటారు. అంటే దుర్గా అంటే మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా వివిధ రూపాలతో వ్యక్తమయ్యి ఇత్తం యదా యదా బాధ దానవోత్తా భవిష్యతి తదా తదా వితిర్యాహం కరిష్యాం యరిసంక్షయం అని అమ్మవారు చెప్పారు. దానవుల బాధ ఎప్పుడైతే మూడు లోకాలకి దాపురిస్తుందో అప్పుడు నేను ఆవిర్భవించి ఆ దైత్యుని దునుమాడతాను, లోకానికి క్షేమం కలిగిస్తానని దేవతలకు అభయం ఇచ్చింది. అభయం ఇచ్చినటువంటి ఆ వాక్కును అనుసరించి ఆ తల్లి ఎప్పుడెప్పుడు అలాంటి దానవుల యొక్క ఉద్ధతిని తగ్గిస్తుందో ఆ రూపాలు మనం దుర్గా అని కొలుచుకుంటున్నాం. కనుక దుర్గ అంటే పర్టికులర్గా లేదా ప్రధానంగా ఇది రూపం అని కాదు, ఇన్ని రూపాలతో దుర్గ వచ్చింది. అలాంటి దుర్గను ఆరాధించడం ముఖ్య కారణం ఏమిటి అంటే అసుర శక్తులని అణచివేయాలి, లేకపోతే లోకానికి క్షేమం లేదు. అసుర శక్తులు అనేది ఒక జాతి కాదు, పురాణ భాషను అర్థం చేసుకోవాలి. అసురత్వం అనేది ఒక దుర్గుణం. ఎంత బలమున్నా లోకకంటకులై ప్రవర్తిస్తూ తమ స్వార్థాన్ని చూసుకుంటూ లోకానికి ప్రమాదం కలిగించే గుణములే అసుర గుణములు. అవి ప్రధానంగా రజోగుణ తమోగుణ పూరితములు ఉంటాయి. దైవీ గుణములు సత్వగుణ పూరితములు ఉంటాయి. సత్వగుణం అంటే సౌమ్యము, శాంతి, సత్యము, అహింస, ఇంకొకరి క్షేమాన్ని కోరుకోవడం, ఈ సద్గుణాలన్నీ కూడా సత్వగుణం కిందకు వస్తాయి. దుర్గుణాలన్నీ రజోగుణ తమోగుణాలు కలిసిపోయి కర్రలు కడితే అవి దుర్గుణాలు రాక్షసుల కిందకు వస్తారు. నిజానికి మూడు గుణాలు మనలో ఉన్నాయి కనుక అటు అసురులు దేవతలు మనలోనే ఉన్నారు. అందుకే భగవద్గీతలో దైవాసుర సంపద్విభాగ యోగం చెప్పారు. ఈ దైవీ గుణాలు వృద్ధి చెందితే లోకానికి క్షేమం, ఆసురీ గుణాలు వృద్ధి చెందితే లోకానికి ప్రమాదం. కానీ రెండూ ఉంటాయి ప్రపంచంలో, ఉంటాయి, ఉండాలి కూడా. మూడు గుణాలు అన్నిట్లో ఉన్నప్పుడు ఈ రెండు లక్షణాలు అందరిలో ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి, అంతటా ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే ఆ రెండింటిని నిగ్రహించి సత్వగుణానికి ప్రాధాన్యం ఇస్తే అందరూ క్షేమంగా ఉంటారు. కనుకనే అలాగా ప్రాధాన్యం ఇవ్వాలి సత్వగుణానికి. మనలో ఉన్న సత్వగుణమే భగవంతుడిని ఆశ్రయించేలా చేస్తుంది. సత్వగుణం లేనివాడు భగవంతుడిని ఆశ్రయించాలని బుద్ధి పుట్టదు. నాస్తికులై దుర్మార్గులు ఉంటారు, వారు రజోగుణ తమోగుణ పూరితులు. అది ఎవరిలో సత్వగుణం కాసింతైనా ఉంటుందో వారు అమ్మవారిని ఆశ్రయిస్తారు. అందుకే అమ్మవారిని ఆశ్రయించిన వాడు దేవతలు, ఋషులు.
వీళ్ళు సత్వగుణ సంపన్నులు. అయితే సత్వగుణ సంపన్నులకి సమస్త లోకక్షేమమే ప్రధానం. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి అంటారు. ముల్లోకాలకి సర్వబాధలు పోవాలని ప్రార్థిస్తారు దేవతలు, ఋషులు. మాకు బలమిచ్చి ముల్లోకాల్లో అన్నింటినీ అణచివేయగలగాలంటారు రాక్షసులు. కనుక రాక్షస ప్రవృత్తి మనలో ఉన్నా మనకు ప్రమాదం, ప్రపంచంలో ఉన్న మనకు ప్రమాదం. కనుకనే ఈ ప్రమాదాన్ని అరికట్టడానికి చుట్టూ ఉన్న ప్రకృతిలోనూ సమాజంలోనూ ఈ ఆసురీ ప్రవృత్తులు క్షీణించి లోకానికి క్షేమం కలగాలని సంవత్సరానికి ఒకసారి శరన్నవరాత్రులు పూజ చేసుకోవడం. వ్యక్తిలో కూడా రజోగుణ తమోగుణాలు పెరిగిపోతే వ్యక్తి ఎదగలేడు, జన్మ పరంపరలో కొట్టుమిట్టాడాలి, ఎప్పటికీ ఉత్తమ స్థితిని పొందలేడు. కానీ వ్యక్తిలోని రజోగుణ తమోగుణాలు అణగి సత్వగుణం ఉద్బుద్ధమే దానికి దైవరక్షణ లభించాలి. అదే మొత్తం మన పురాణాల్లో చెప్పబడ్డ దైవాసుర సంగ్రామ గాథల పరమార్థం ఇది. అందుకే సమాజానికి, ప్రకృతికి, దేశానికి, ప్రపంచానికి దెబ్బతీసేటువంటి దుష్టశక్తులు ఉన్నాయో అవి నిర్మూలింపబడాలి, శాంతి ఏర్పడాలి. అంతేకాదు ప్రకృతిలో కూడాను మనకు కనబడని ఒక దుష్టత్వం ఉంటుంది. అది ప్రకృతి వైపరీత్యాలుగా కూడా రావచ్చు. అలాంటి వైపరీత్యాల నుంచి కాపాడాలంటే అమ్మవారు అనుగ్రహించాలి. ఎందుకంటే అసురత్వం పెరిగితే ప్రకృతిలో వైపరీత్యాలు వస్తాయి. అందుకే అసురత్వం అణచివేయబడి దైవత్వం వృద్ధి చెంది తద్వారా ధర్మం పెరిగి క్షేమం ఏర్పడాలి. ఈ ఉద్దేశంతోనే శరన్నవరాత్రులు చేయాలి ప్రతివారు కూడా. శరదృతువుకు అంత ప్రత్యేకత ఉంది కనుకనే ఆ 9 రోజులు ఆరాధన చేస్తే వార్షికీ పూజ అన్నారు. సంవత్సరానికి ఒకసారి చేసేదాన్ని వార్షికీ పూజ అంటున్నాం. కానీ ఇది వార్షికీ పూజ అంటే మరొక అర్థం ఏంటంటే సంవత్సరం అంతా ఆరాధించే ఫలితం కూడా వస్తున్నది ఇక్కడ. అటువంటి దివ్యమైనటువంటి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని విగ్రహం నందు ఆరాధించడం ఒకటి. అలాగే మనం గమనించాలి మన పూజా విధానాలు కేవలం విగ్రహం నందు మాత్రమే కాదు, అక్కడ కలశం పెడతారు. మొత్తం భారతదేశం అంతా కూడా దుర్గా ఆరాధన జరిగే ప్రతి మండపంలోనూ కలశ స్థాపన చేస్తారు. ఈ కలశం కూడా చుట్టూ మండపములు ఏర్పరిచి కలశాన్ని పెడతారు. అంటే ఆ మండపంలో అమ్మవారి యొక్క వివిధ రూపాలు, అలాగే విశ్వంలో ఉన్న వివిధ శక్తులు. విశ్వంలో ఉన్న వివిధ శక్తులు అంటే దిక్పాలకులు, నవగ్రహాలు, అదేవిధంగా వివిధములైనటువంటి నక్షత్రాది దేవతలు, వీళ్ళందరినీ కూడా అక్కడ ఆవాహన చేస్తారు. లోకపాలకులు మొదలైన వారిని ఆవాహన చేస్తారు. తన్మధ్యంలో దుర్గాదేవి అన్ని రూపాలతో కూడిన కలశాన్ని పెడతారు. అలాగే రక్తదంతిక, భ్రామరి మొదలైన వారిని ఆవాహన చేయడానికి కూడా కలశాలు ఉంటాయి. ఏవి విగ్రహాలుగా చూస్తున్నామో వాటిని కలశములో కూడా ఆవాహన చేసి చేస్తారు. ఈ కలశం అత్యంత ప్రధానమైనటువంటి అంశం. అయితే సామాన్యులకి కలశం చూస్తే కలశమే కనబడుతుంది, కానీ మంత్రముతో దుర్గా మంత్రములతో అందులో దుర్గాదేవి ఆవాహింపబడుతుంది. తద్వారా కలశంలో చేసే పూజ అత్యంత ప్రధానంగా ఉంటుంది. ఈ రెండు ముఖ్యం. అయితే ఏ మంత్రములు చదివి నిత్యం పూజ చేస్తారో, ఏ మంత్రములు పారాయణ చేస్తారో ఆ మంత్రశక్తి జాగృతి కావాలి అంటే హోమం చేయాలి.
అందుకే జపము, పూజ, హోమం మూడు జరుగుతాయి. కొందరు 9 రోజులు హోమం చేసేవాళ్ళు ఉంటారు. 9 రోజులు పూజ పూర్తి చేసి నవమి నాడు హోమం చేస్తారు. ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే నవమి నాడే హోమం చేయాలని స్పష్టంగా చెప్తున్నాయి. దశమి నాడు ఉద్వాసన చెప్పవచ్చు గాక, కానీ హవనం చేయాలి మాత్రం నవమి నాడే. కొంతమంది అష్టమి నాడు కూడా చేస్తూ ఉంటారు. దుర్గాష్టమి, మహానవమి ఇత్యాది పేర్లు పెడతాం. రోజుకొక దేవతను ఆరాధించాలని శాస్త్రంలో ఎక్కడా లేదు. రోజు ఒకే దేవతను కూడా ఆరాధించవచ్చు. అయితే మనం కొన్ని ఆలయాలు అలంకారాలు చేస్తారు కనుక ఈరోజు అన్నపూర్ణ పూజ, ఈరోజు బాలా త్రిపుర సుందరి పూజ మనం అనుకుంటాం, కానీ అది అమ్మవారి పూజ అంతే. ప్రతిరోజు ఒకే దేవతను ఆరాధించవచ్చు, అన్ని దేవతలు అన్ని రోజులు ఆరాధన చేసుకోవచ్చు. మొత్తానికి ఈ పరిజ్ఞానం మనకు కలిసి ఉండాలి. కనుక ఒకటి అగ్నిహోత్రము, ఇంకోవైపు కలశము, మరొక విగ్రహము, ఇంకొక యంత్రము. ఇది కూడా తెలుసుకోవాలి. 4 యంత్రమును ఆరాధన చేస్తారు ఇక్కడ. ఎందుకంటే మహాశక్తిని మంత్రం, యంత్రం ఈ రెండిటితోనే పట్టుకోగలం. మంత్రం శబ్దరూపం, యంత్రం అది జ్యామితి ప్రకారంగా త్రికోణాలు, వృత్తాలు, చతురస్రాలు ఇత్యాదులతో కూడింది యంత్రం. అంటే శక్తిని ఆవహింపజేసేటువంటి శక్తి యంత్రానికి ఉంటుంది ఇక్కడ. అదే మంత్రం దేవత యొక్క శబ్దరూపమైతే యంత్రం రేఖాది రూపములతో ఉంటుంది. ఈ రెండిటి యందు ఉన్న శక్తి హోమములో మనం మళ్ళీ వినియోగిస్తుంటాం. ఇదంతా మళ్ళీ కలశంతో కలుస్తూ ఉంటుంది, అటు విగ్రహంతో కలుస్తుంది. ఇన్ని రూపాలుగా శక్తిని ఆరాధించే అద్భుతమైన పద్ధతి మన ఋషులు ఏర్పరిచారు. మునుపు చెప్పినట్టు వైదిక, తాంత్రిక, మిశ్ర మూడు పద్ధతుల్లోనే ఆరాధన చేయవచ్చు. ఎవరి పద్ధతుల్లో వారిని ముందే చెప్పుకున్నాం. ఇందులో ఒక పద్ధతి ఎక్కువని ఒక పద్ధతి తక్కువని అనేటువంటి తాహతు ఎవరికీ లేదు. ఆ సంప్రదాయాన్ని అనుసరించి అనుష్ఠించే గొప్ప సాధకుడు దాని యొక్క శక్తిని అనుభవించగలడు, తద్వారా పరోపకారం కూడా చేయగలడు. ఇది ఒక విశేషమైనటువంటి అంశం. దీనితో పాటు ఇప్పటికి ఎన్ని 4 రూపాలు చెప్పుకున్నాం: కలశము, విగ్రహము, యంత్రము, అగ్నిహోత్రము. ఐదవ రూపం ఏంటంటే ప్రత్యక్ష సువాసిని పూజ. ప్రత్యక్ష పూజ. అమ్మవారు ఆది సువాసిని, పెద్ద ముత్తైదువు గనక సువాసిని పూజ చేస్తారు. అంటే స్త్రీలో అమ్మవారి శక్తి ఉంటుంది, ఇది గమనించవలసింది. అందుకే భారతీయ సంస్కృతి ప్రకారంగా త్వత్కళా సర్వయోషిత, ప్రతి స్త్రీలో అమ్మవారి కళ ఉందని ఇంద్రుడు అమ్మవారిని స్తుతి చేస్తూ చెప్తాడు. అందుకే అమ్మవారి ఆరాధకులు ఎప్పుడు స్త్రీని బాధ పెట్టరాదు అనేది శాక్తేయ శాస్త్రాలు నియమాలు చెప్పారు ఇక్కడ. ఏ అవస్థలోనూ స్త్రీని బాధ పెట్టకూడదు. బాల్యంలో ఉన్నప్పుడు, కౌమార దశలో ఉన్నప్పుడు, యవ్వన దశలో ఉన్నప్పుడు, వృద్ధాప్య దశలో ఉన్నప్పుడు కూడా. అలాగే వితంతువుగా మారిన స్త్రీల యందు కూడా పూర్వ సువాసులు అంటారు. వాళ్ళని గంగా భాగీరథి సమానం, వారి గౌరవం వారికి ఇవ్వాలి, ఏ ఒక్కరిని అవమానించరాదు. అయితే ఈ పూజా విధానంలో ఆది సువాసిని, నిత్య సువాసిని గనక సువాసిని పూజ చేయడం జరుగుతుంది. రెండవది కుమారి పూజ. ఇది దుర్గా పూజల్లో కుమారి పూజ అంటారు, శ్రీ విద్యారాధనలో బాలా పూజ అంటారు. బాలా అన్న కుమారి అన్న ఒకటి. రెండవ సంవత్సరం నుంచి 9 ఏళ్ల వరకు ఉన్నటువంటి బాలికల్ని కుమారి పూజలు చెప్తారు. ఇలాగా కుమారి పూజ చేయాలి, సువాసిని పూజ చేయాలి, ప్రత్యక్ష పూజ అంటారు ఇక్కడ. అంటే శక్తిని అటు యంత్రము, విగ్రహము, హోమము వీటి యందు మాత్రమే కాకుండా ప్రత్యక్షంగా ఒక స్త్రీమూర్తి అందు కూడా ఆరాధన చేస్తున్నాం. దానితో పరిపూర్ణమవుతుంది. అంటే పూజ అవగానే సువాసిని పూజ చేయడం వల్ల ఈ పూజ పరిపూర్ణమవుతుంది. దీని పట్ల స్త్రీ పట్ల ఉండవలసిన దృక్పథం కూడా కనబడుతున్నది. వాళ్ళు చిన్నపిల్లలైనా స్త్రీలైనా అంటే పెద్దవారైనా సరే పూజ చేస్తున్నాము అంటే స్త్రీని అమ్మవారిగా చూడాలనే భావం ఇందులో మనకి పెద్దలు తెలియజేస్తున్నారు. అదే భారతదేశంలో స్త్రీకి ఔన్నత్యం అనే అంశం స్పష్టమవుతున్నది. అలాగే అమ్మవారి అంశాలు వివిధ రూపాలతో ఉన్నట్లుగా దేవి భాగవతం మొదలైన వర్ణిస్తున్నాయి. ఇలా కలసాదుల యందు 9 రోజులు శ్రద్ధగా ఆరాధన చేసి ఆడ తర్వాత ఎప్పుడు ఉద్వాసన చెప్పాలి అనే దాన్ని ధర్మశాస్త్రం స్పష్టంగా చెప్తుంది. శ్రవణాంతే విసర్జయేత్ అని. శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు ఉద్వాసన చెప్పాలి. అంతేకాదు కొందరు దశమి నాడు ఉద్వాసన చెప్పాలి అని చెప్తారు. అయితే ఈసారి ఏమైందంటే ఈ సంవత్సరం ప్రత్యేకత అని చెప్పాలి. ఇక్కడ తిథిద్వయం మధ్యలో ఏర్పడింది. ఒక రోజున చవితి పూర్తిగా ఉండు, మర్రోజు చవితి సూర్యోదయంతో కూడా ఉంది. సూర్యోదయం నాటి తిథి గ్రాహ్యం గనక 2 రోజులు చవితి వచ్చినట్లయింది. అందుకే ఎప్పుడు 9 రోజులు అయ్యేది 10 రోజులు అవుతుంది పూజ, 11వ రోజు ఉద్వాసన అవుతుంది. అయితే ఈ 11వ రోజు కూడా దశమి శ్రవణ రెండు కలిసి వచ్చాయి గనక ఆ రోజు ఉద్వాసన అని చెప్తున్నారు ఇక్కడ. ఈ విధంగా అమ్మవారిని మరొక రాత్రి ఎక్కువగా అధికంగా పూజ చేసుకున్న భాగ్యం మనకి లభించింది. అయితే మంత్రము తంత్రము ఉన్నవాళ్ళు ఆ విధానాలతో పూజ చేసుకుంటారు. మంత్రం తంత్రం ఏ గురువు నుంచి తీసుకున్నారో ఆ గురువు ఏ పద్ధతిలో చెప్తాడో ఆ పద్ధతిలో చేసుకుంటారు, పర్వాలేదు. కానీ మంత్రము తంత్రము లేదే, అమ్మవారి కృప కావాలి, అప్పుడు ఏం చెయ్యాలి? ఈ ప్రశ్న వస్తే షోడశోపచార విధానం చాలా ప్రసిద్ధిగా ఉన్నది. అది ఇంట్లో పుస్తకాలు పెట్టుకుని అమ్మవారి పటం పెట్టుకుని అందులో అమ్మవారిని ఆవాహన చేసి 9 రోజులు పూజ చేసుకోవచ్చు. అలా కుదరనప్పుడు మూలా నక్షత్రం నుంచి పూజించవచ్చు. అది కుదరకపోతే అష్టమి నవమి పూజ చేసి దశమి నాడు సంపూర్ణంగా ఉద్వాసన చెప్పవచ్చు. ఇది తెలుసుకోవాల్సిన పద్ధతి. వాటికి తెలిసిన షోడశోపచార పూజలు తెలిసిన నామాలతో ఆరాధన చేసుకున్నా చాలు. ఎందుకంటే అమ్మవారు భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహార కనుక భక్తితో ఆరాధన చేస్తే ఇందులో ఏ దోషము రాదు. నామములకి పెద్ద కఠోర నియమాలు ఉండవు కనుక అమ్మ నామాలు అనంతాలు. లక్ష్మీ సహస్రనామాలు, సరస్వతీ సహస్రనామాలు, దుర్గా సహస్రనామాలు, లలితా సహస్రనామాలు చాలా ఉన్నాయి. ఇందులో ఏదో ఒక సహస్రం అన్ని రోజులు చేయవచ్చు, లేదా రోజుకో సహస్రం కూడా చేసుకోవచ్చు. ఆరాధన చేయొచ్చు. కుసుమాలతో పసుపు కుంకాలతో ఆరాధన చేస్తూ షోడశోపచారాల పద్ధతిలో ధూపదీపం ఇచ్చుకోవచ్చు. అయితే ఇంటి పరంపరలో కలశారాధన కానీ ఉన్నట్లయితే దానికి సంబంధించిన విధి తెలిసిన పెద్దల చేత కలశస్థాపన చేయించుకుని 9 రోజులు కలశమునందు ఆరాధన చేయవచ్చు. అటు కలశమునందు పుస్తకమునందు కూడా ఆరాధన చేయవచ్చు అని చెప్తున్నారు. పైగా చిన్నపిల్లల మొదలుకుని పెద్దల వరకు చేయవలసినటువంటి పూజ అమ్మవారి పూజ అని శాస్త్రం చెప్తుంది. అందుకే ఇది నిత్య విధిలో చేర్చారు. అంటే తప్పనిసరిగా చేయాలి. ముఖ్యంగా ఇది విజయ పర్వం, ఇది గుర్తుపెట్టుకోవాలి. విజయాలు ప్రసాదించే పర్వం. విజయము అంటే కార్యసిద్ధే విజయం.
వాటిని కలిగించే శక్తి అమ్మవారిలో ఉంది. అమ్మవారు అంటేనే విజయశక్తి. అందుకే విజయదశమి అని పేరు పెట్టుకున్నాం. పైగా ఆ దశమి ముహూర్తం విజయా ముహూర్తం అని చెప్పబడుతుంది ముహూర్త ప్రకారంగా. పైగా అంతర్గత బహిర్గత ఆటంకములంటి జయించడమే జయము విజయం అని చెప్పబడుతుంది. అలాంటి జయా విజయ స్వరూపిణి అపరాజితని మనం ఆరాధన చేస్తున్నాం. అందుకే రాజరాజేశ్వరి, లలిత మహాత్రిపుర సుందరి, దుర్గా, లక్ష్మి, సరస్వతి, మేధ, శ్రద్ధ, గంగా ఇత్యాది అనేక రూపాలతో ఉన్నటువంటి అమ్మవారిని, ఆ పరాశక్తిని ఆరాధన చేసుకోవడం మహాభాగ్యం. పైగా ఆ మాతృభావనతో భక్తిగా ఆరాధన చేసుకుంటే అమ్మ అనుగ్రహిస్తుంది. ఎక్కువ చేసుకోలేకపోయినే నా మంత్రతంత్రాలు రావే, ఏమీ బాధపడక్కర్లేదు. శంకరులంతటి వారే నమంత్రం నో యంత్రం తదపి చ నజానే స్తుతిమహో నచాహ్వానం ధ్యానం తదిపి చ నజానే స్తుతి కథాః నజానే ముద్రాస్తే తదిపి చ నజానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం కష్టహరణం అన్నారు ఇక్కడ. అలా మన అమ్మ ఏమీ నాకు తెలియదమ్మా అని అమ్మవారి ముందు ఒప్పుకొని నిరహంకారంగా భక్తిగా ఆరాధిస్తే అమ్మ సంపూర్ణమైన కృపని వర్షిస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు రామకృష్ణ పరమహంస. ఆ తల్లి దయ సంపాదించడానికి మనకి కాలం ఒక అద్భుతమైన శక్తివంతమైన సమయాన్ని ఇచ్చింది. ఆ సమయమే శరన్నవరాత్రులు. ఈ నవరాత్రులు అమ్మవారి ఆరాధన చేసి అందరం ధన్యతను పొందుదాం. ఆ జగన్మాత అనుగ్రహం సనాతన ధర్మానికి, భారతదేశానికి సంపూర్ణంగా లభించుగాక. ధార్మిక శక్తులు జయాన్ని సాధించుగాక, అధార్మిక శక్తులు అపజయాన్ని పొందుగాక, అపరాజిత అయిన అనుగ్రహం మనకు వర్షించుగాక. స్వస్తి. శ్రీమాత్రే నమః.